ఆశా వర్కర్లు అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్నారని తెలుసుకుని పోలీసులు అక్రమ అరెస్టు చేయడం సరికాదని, గత 20 సంవత్సరాల నుంచి మేము ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నా మాకు సరైన వేతనం ఇవ్వడం లేదని చందుర్తి మండల ఆశా వర్కర్లు అన్నారు. ఆశా వర్కర్లను పోలీసులు అరెస్టు చేయడంపై మండల కేంద్రంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాతో గత ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వం వెట్టి చాకిరీ చేపిస్తుందని, చెల్లించే జీతం విషయంలో మాత్రం వెనకడుగు వేస్తుందని ఆశా వర్కర్లు మండిపడుతున్నారు. ఆశా వర్కర్లుగా పనిచేసుకుంటూ జీవించాలంటే చాలా కష్టంగా ఉందని, పని భారం అధికంగా ఉన్నదని, పనికి తగ్గ వేతనం కల్పించాలని కోరుతున్నారు. మహిళల డెలివరీ సమయంలో హాస్పిటల్లో బిడ్డ పుట్టేంత వరకు 2 రోజులైనా వారితో ఉండి బిడ్డకు జన్మనిచ్చేంత వరకు తమ కుటుంబ సభ్యులను విడిచిపెట్టి పనిచేస్తున్నామని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తగిన జీతం చెల్లించాలని కోరుతున్నారు.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. ఫిక్స్డ్ వేతనం, ఫిక్స్డ్ వేతనం, ఫిక్స్డ్ వేతనం. బడ్జెట్ సమావేశాలలో ఫిక్స్డ్ వేతనం గురించి మాట్లాడాలి,
చర్చించాలి తప్పకుండా.
బడ్జెట్ సమావేశాల్లో ఫిక్స్డ్ వేతనం గురించి చర్చించాలి, చర్చించాలి. ఆశా వర్కర్ల ఐక్యత.
అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి అందులో మా ఆశాల గురించి చర్చించుకోవాలని మేము వెళ్ళినందుకు మమ్మల్ని దారుణంగా రాత్రి పోలీసులు లేడీ కానిస్టేబుల్ని దోలుకొచ్చి మమ్మల్ని ఘోరంగా అరెస్ట్ చేసి ఇక్కడనే నిర్బంధించడం జరిగింది. మేము ఏం పాపం చేసినాం ఈ ప్రభుత్వానికి? మేము ఆడపిల్లలం, ఆడబిడ్డలం కాదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ధర్నాలు చేస్తే మా ధర్నా టెంట్ దగ్గరకు వచ్చి మా ప్రభుత్వం వస్తే మీకు ఖచ్చితంగా 18,000 చేస్తామమ్మా, మీరేం బాధపడకండి అని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు గద్దెనెక్కింది. ఇప్పుడు గద్దెనెక్కిన ప్రభుత్వానికి ఇప్పుడు మేము గుర్తు వస్తలేమా? ఇంత దారుణంగా ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు? ఖచ్చితంగా మాకు ఫిక్స్డ్ వేతనం అంటే లేదు. ఇప్పుడు మాకు ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం 18,000 చేయాలి. అనేక ధరలు పెరుగుతున్నాయి. ఈ కాలంలో ఒక్కళ్ళు బతకాలంటే ఎన్నో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. మమ్మల్ని ఖచ్చితంగా గుర్తించగలరని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గత 20 సంవత్సరాల నుంచి మేము ఆశా వర్కరు పని చేస్తున్నాము. కానీ మాకు పనికి తగిన పారితోషికం లేదు, మాకు ఫిక్స్డ్ వేతనం అంటూ లేదు, మాకు జాబ్ చార్ట్ అంటూ లేదు. వెట్టి చాకిరి చేపిస్తుంది ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వం అట్లా చేసింది, గత ప్రభుత్వం అన్న కొంత కొంత పెంచింది, కానీ ఈ ప్రభుత్వం అయితే మమ్మల్ని దుర్మార్గంగా చూస్తుంది. నిన్నటికి నిన్న హైదరాబాద్లో చలో హైదరాబాద్ అని మేము ప్రోగ్రాం పెట్టుకున్నందుకు మేము అక్కడికి వెళ్లకుండా అక్రమంగా పోలీసులను ఇంటి వైపుకు తోలేసి అర్ధరాత్రి 4 గంటలకు 3 గంటలకు ఆశాలను తీసుకొచ్చి మమ్మల్ని నిర్బంధించి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. మా సమస్యల గురించి మమ్మల్ని పోరాటం చేయనిస్తలేరు.
అమ్మ పెట్టది అడుక్కో తిననీయది అన్నట్టుగా ఈ పనిని వదిలిపెట్టి వేరే పని చేసుకోవస్తలేదు, ఈ పని మీద బతకస్తలేదు. పెరుగుతున్న ధరలను చూసుకునైనా ప్రభుత్వం ఆలోచించి ఆశలకు అన్యాయం చేయకుండా మాకు ఒక న్యాయమైన మాకు ఫిక్స్డ్ వేతనం చెల్లించాలని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని. నిన్నటికి నిన్న ఎంతో మంది ఆశలను హైదరాబాద్లో చాలా దౌర్జన్యంగా వాళ్ళను చాలా కొట్టడం జరిగింది. చాలా మందికి దెబ్బలు తలగడం జరిగింది. వాళ్ళు ఎంతో ఇబ్బందిగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. ఈ ఆడపడుచులకు మేము చేసే మాతృసేవ గుర్తించి మేము చేసే పని చాలా వెలకట్టలేని పని. ఎందుకంటే అర్ధరాత్రి 1 గంట అయినా ఒక అంబులెన్స్ లాగా, ఏటీఎం లాగా మేము ఏ టైం అయినా కానీ మేము మాతృ శిశు సేవ చేస్తున్నాము. మాతృమరణాలను ఎన్నో తగ్గించడం జరిగింది. మేము ప్రభుత్వం మమ్మల్ని పెట్టినప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది ప్రభుత్వం చూసుకోవాలి. ప్రభుత్వానికి మొత్తానికే నిమ్మ నీరెత్తనట్టుగా గత ప్రభుత్వం అట్లే చేసిందంటే ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా మాకులో మార్పు వచ్చి మాకు ఫిక్స్డ్ వేతనం చేస్తుంది అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా ఇంకా అంతకంటే దారుణంగా చేస్తుంది. అసెంబ్లీ సమావేశాలలో మా సమస్యల గురించి మాట్లాడాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. దయచేసి మా ఆశలను కష్టపెట్టకండి. మేము ఆడపడుచులము. మేము మా పిల్లల్ని వదిలిపెట్టి మేము ఎంతో మాతృసేవ కానీ ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నాం. మా సేవలను గుర్తించి మాకు తగిన ఫిక్స్డ్ వేతనం చెల్లించాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాం.